ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ సమైక్యత దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతం ఆలపించగా దేశభక్తి నినాదాలతో ప్రాంగణం మారుమోగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాకులమర్రి లక్ష్మణ్ బాబు దేశ ఐక్యత, సార్వభౌమత్వం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను స్మరించుకోవాలని, ఈ దినోత్సవం మనందరికీ ఐక్యత స్ఫూర్తిని బలపరుస్తుందని అన్నారు. కార్యక్రమంలో ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, పోరిక గోవింద్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, మాజీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమున గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గావే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై తెలంగాణ,
భారత్ మాతా కీ
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి మన వీరులకు, జోహార్ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్కి, జోహార్ జయశంకర్ సార్కి, కాళోజీ నారాయణరావుకి, శ్రీకాంతాచారికి, కానిస్టేబుల్ కృష్ణయ్యకి, ముత్యాల ఐలమ్మకి, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ.
ఇక్కడ నేను అంటున్నా, 5 ఏళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు మన చేతిలో లేదు, ప్రజల చేతులు ఉన్నది. అల్టిమేట్లీ 5 ఏళ్ళ తర్వాత మనమే అనేది దాంట్లో డౌటే లేదు. ఇంకా ముందు వస్తే అది ప్రజా ఉద్యమం ద్వారానే వస్తుంది. ప్రజలు వాళ్ళ బాధలని ఇప్పుడు ఎక్కడనైతే నేపాల్ చూడండి, శ్రీలంక చూడండి, బంగ్లాదేశ్లో చూడండి, అన్ని దేశాలల్లో మిస్రూల్, ఆ మిస్రూల్ ద్వారా ప్రజలు పడ్డే కష్టాలు, వీటన్నిటికీ ప్రతీకగా ప్రజా ఉద్యమం వచ్చింది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. తెలంగాణలో ప్రజల మనసులలో, గుండెలలో చాలా బాధలు ఉన్నాయి, బయటికి చెప్పుకోని పరిస్థితి. అది బర్స్ట్ అయినప్పుడు ఈ ప్రభుత్వం ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు.
ఎలాగూ మన నాయకుడు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానివ్వండి, ప్రజలకు నిత్యం మనల్ని అందుబాటులో ఉండమని చెప్తున్నారు. ప్రజల్లో మనము ప్రజా సమస్యలకు కోసం మన సమయాన్ని ఎక్కువ కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పి మొన్న కూడా మాట్లాడినప్పుడు ఇదే సమాచారం నాకు కేటీఆర్ గారు చెప్తున్నారు. ప్రజలకు అండగా, ప్రజలకు అవసరాలకు అండగా బీఆర్ఎస్ పార్టీ నిలబడాలనేది ఏకైక సందేశం వారు నాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీకు కూడా అదే నేను తెలియజేస్తున్నాను. జస్ట్ మనకు వేరే అవసరమే లేదు, ప్రజలు మనతోటి ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మనం ఉండాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు సాగాలి అని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. జై తెలంగాణ.
జై.